కంసుడి ఆవేశంతో తన మానసిక సమతుల్యతని కోల్పోయాడు. పూతన అనే ఒక భయంకర రాక్షసిని పసిబిడ్డలందరినీ అంతం చేయమని ఆదేశించాడు. ఎవరైతే 10 రోజుల్లోపు జన్మించారో.
చెప్పండి, మన కన్నయ్య ఏం అన్యాయం చేశాడు తనకి? మన కన్నయ్యకి తనకి శత్రుత్వం ఏముంది?
కంసుడి భయం గురించి అన్నవదనలు చెప్పిన విషయం యశోదకి చెప్తే ఏమవుతుందో ఏమో. చెప్పాలా వద్దా?
వద్దు వద్దు నాన్న, అస్సలు వద్దు. అమ్మకి విషయం చెప్పొద్దు. అమ్మకి విషయం తెలిస్తే తను ఇంకా ఎక్కువ భయపడుతుంది. పగలు రాత్రి నన్ను రక్షించడానికి ఎన్నో అవస్థలు పడుతుంది.
ఏదో ఆలోచిస్తున్నట్లున్నారు. మీకు ఏదో విషయం తెలుసు, కానీ నాకది చెప్పడం లేదు. చెప్పండి, చెప్పండి నాకు,
తన నుండి ఏదీ దాయలేదు నేను. మరిప్పుడెలా? లేదు లేదు, తనకు నిజం చెప్పకూడదు.
చెప్పొద్దు నాన్న, ఇప్పుడిప్పుడే పూతన దెబ్బ నుండి కోలుకుంటుంది. నిజం చెప్తే తను మరో దెబ్బ తట్టుకోలేదు. నిజం చెప్పకండి నాన్న.
చెప్పండి.
నేను కంసుని కలవడానికి వెళ్ళగానే తనెంతో ఆదరంగా నన్ను ఆహ్వానించారు.
మా నాన్నని నిజం చెప్పనివ్వకూడదు.
ఆహ్వానించడమే కాదు, మిఠాయిలు కూడా తిన్నాడు. సరిగ్గా
అప్పుడే ఇక్కడ ఏం జరిగిందంటే,
ఇప్పుడు అర్థమైంది కదా మీకు, అమ్మ విషయం మర్చిపోయేలా చేయాలి మీరు.
గోకులం గురించి నా మనసులో ఏదో ఆందోళన మొదలైంది. అందుకే ఆ విషయం గురించి నీతో మాట్లాడాలనుకుంటున్నాను.
సరే అండి, మీరు మాట్లాడుకుంటూ ఉండండి. మా కన్నయ్యకి ఆకలేస్తున్నట్టుంది.
తెలియదు కానీ అది ఎందుకో కానీ మనకి తెలియని తెలియని ప్రమాదాలున్నాయి. అది మన చుట్టుపక్కలే. ఇప్పటికీ మన నందభవనంపై ఎవరిదో వక్రదృష్టి ఉందనిపిస్తుంది.
ప్రమాదం ఇంకా తొలగిపోలేదన్నయ్య.
ఈ పాటికే తనకు తెలిసిపోయి ఉంటుంది ఆ పూతన విఫలమైందని.
ఎవరికి?
కంసుడికి.
పూతన శుభవార్త తీసుకొస్తూనే ఉంటుంది.
మహారాజ్కు జయహో.
చూసారా, కాలానికి కూడా కంసుణ్ణి ఎదురు చూసేలా చేసేంత ధైర్యం చేయలేదు మహారాణి. లోపలికి తీసుకురా తనని.
ఎవరిని మహారాజా?
ఇంకెవరిని దుర్జన, పూతననే.
నన్ను క్షమించండి మహారాజా, తను చనిపోయింది.
ఏంటి? ఏమిటి మళ్ళీ చెప్పు.
పూతన మృత్యు ఓడిలోకి చేరుకుంది. పూతన మృత్యు ఓడిలోకి చేరుకుంది.
పూతన మరణ వార్త వినగానే కంసుడు క్రోధాగ్నితో రగిలిపోతాడు.
ఆ చిన్నారి చిన్నారి బాలలను చంపమని పూతనని ఆ కంసుడు పంపించాడా? అంతటి క్రూరుడు, అంతటి స్వార్థపరుడు కూడా ఉంటారా?
కంసుడి భయానికి అంతులేదన్నయ్య. అందుకే నాకు భయంగా ఉందన్నయ్య. ఆ కంసుడు ఇంకా ఏం చేస్తాడో ఏమో. ఆ పూతన మరణం మన నందభవనంలో మన కన్నయ్యని అంతం చేసే సమయంలో జరిగింది.
నందభవనంలోనా?
అవును మహారాజా, మరణానికి ముందు పూతన నందభవనానికి వెళ్ళింది. నందుడి పుత్రుడిని చంపే ప్రయత్నమే చేస్తుంది.
నాకు పుత్రుడు కలిగాడు.
ఎప్పుడు పుట్టాడు నీ కుమారుడు?
అప్పుడే 7 రోజులైంది తను పుట్టి.
మరిప్పుడు ఆ బాలుడు ఎలా ఉన్నాడో?
ఆ బాలుడా ఎలా చెప్పాలి మహారాజా, తనకి చిన్న గాయం కూడా కలగలేదు. తను అన్ని విధాలా సురక్షితంగా ఉన్నాడు మహారాజా.
అయితే ఒక్క విషయం మహారాజా, మనం ఎన్ని రోజులుగా రాణి రోహిణీదేవి కోసం వెతుకుతున్నాం కదా మహారాజా. ఇక్కడి నుండి పారిపోయిన తర్వాత రోహిణీదేవి గోకులంలో ఆశ్రయం పొందుతోంది. తనకొక సంవత్సరం వయసు గల పుత్రుడున్నాడు.
పూతనంతమైంది ఆ నందుడింట్లో. రోహిణి ఎక్కడుంది? ఆ నందుడింట్లో. నందరహస్యంలోతూ పెరుగుతూనే ఉంది మహారాజా.
అంతా నా కళ్ల ముందే జరిగింది. అయినా నాకేమాత్రం అర్థం కాలేదు. ముందే అర్థం చేసుకుని ఉండాల్సింది నేను. ఈ వాసుదేవుడికి అందరికంటే ఎక్కువ నమ్మదగిన వ్యక్తి ఆ నందుడే అని
అంటే ఆ వసుదేవుడు దేవకి కలిసి ఆ నందుడితో ఏదైనా కుట్ర పన్నారంటారా?
ఒకవేళ అలాంటిదేమైనా జరిగితే ఆ వసుదేవుడికి ఇంకా దేవకీలకి తెలియకుండా ఉంటుందంటారా? అలా జరిగి ఉంటుందంటారా? నా ఉద్దేశం ప్రకారం మహారాజా, తమరి సోదరి, తమరి బావగారు ఇద్దరూ తమ శత్రువు విష్ణువుతో కలిసిపోయారు.
మొదటి నుండి నన్ను వెర్రివాడిని చేస్తూ వచ్చారు వాళ్ళు. నేను వారికి ప్రాణభిక్ష పెట్టాను. మరి నాకు వాళ్ళిలా ఎందుకు చేశారు? కుట్ర. ఇప్పుడు చెప్పక తప్పదు. వారు రచించిన కుట్రేమిటో. ఇక ఆ వసుదేవుడు ఉండడు, ఆ దేవకి మిగలదు, ఎంత మాత్రం మిగలడు వారి 8వ పుత్రుడు.
అంటే తనకి భద్రత కల్పించడం చాలా ముఖ్యం.
అవునన్నయ్య, కానీ మనం భద్రత కల్పించామని యశోదకు తెలియగానే అర్థమవుతుంది తన పుత్రుడికి ప్రమాదం తొలగిపోలేదని. ఆ కంసుడు 10 రోజుల కంటే తక్కువ వయసున్న పిల్లల్ని చంపేస్తున్నాడని.
బుద్ధి బలాన్ని ప్రయోగించండి స్వామి. శారీరక బలం పనిచేయదిప్పుడు.
నాకు హితబోధలు చేయాల్సిన అవసరం లేదు.
ఇదా విష్ణువుకి తెలిస్తే ఏమవుతుంది? ఇప్పుడు మీ చెల్లెలికి బావమరిదికి వాళ్ళ రహస్యం మీకు తెలిసిన సంగతి చెప్తే ఏమవుతుంది? ఈ విషయం విష్ణువుకు కూడా తెలిసిపోతుంది. అప్పుడు తను ముందే జాగ్రత్త పడిపోతాడు. ఇదేనా మీకు కావాల్సింది?
మరి నీకు కావాల్సిందేమిటి? నేను చేతులు ముడుచుకుని జరిగేదాన్నంతా గుడ్లప్పగించి చూస్తూ కూర్చోవాలనా?
వద్దు మహారాజా, క్రోధానికి లోబడి దేవకి వసుదేవులకి ఏ శిక్ష విధించకండి. వారిని శిక్షిస్తే నందుడు జాగ్రత్త పడతాడు. హరి అవతారాన్ని తీసుకుని పారిపోతాడు. ప్రస్తుతం తమరి కరవాలానికి లక్ష్యం కేవలం ఆ బాలుడు మాత్రమే అయ్యుండాలి. తమరి శత్రువుపై దృష్టిని కేంద్రీకరించండి మహారాజా.
సరిగ్గా చెప్పారు మహారాణి. ఇప్పుడు మనం కనిపెట్టాల్సింది ఆ బాలుడు గోకులంలో ఉన్నాడా లేడా అని. అది కనిపెట్టడానికి నేను చేయాల్సిన పని అందుకు తగిన వ్యక్తి కోసం అన్వేషణ.
ఏం చేయాలి? తన కన్నయ్యకి ఏమవుతుందనే భయంతో తను మతి పోగొట్టుకుంటుంది. అప్పుడు తిండి తినలేదు, రెప్ప కూడా వెయ్యలేదు. కన్నయ్య కోసం తన సుఖ సంతోషాలన్నీ పోగొట్టుకుంటుంది. వాటన్నిటిని మించి ఇంకొకటి ఉంది. ఇన్నేళ్ళ ఎదురుచూపుల తర్వాత తనకి తల్లయ్యే అదృష్టం కలిగింది. తన ఆనందం అనుభవించడానికి బదులు పగలు రాత్రి కన్నయ్య గురించి ఆందోళనే సరిపోయిందన్నయ్య. ఆ భయం వల్ల తనలోని ప్రేమాభిమానాల్ని పోగొట్టుకుంటుంది. అలా జరగనివ్వకూడదు.
అలాగని భద్రత కోసం ఏదీ చేయకుండా ఉండలేం కదా.
అన్నయ్య భవనానికి నాలుగు దిక్కుల్లోనూ ముఖ్య ద్వారాలకి గట్టి ప్రహారం ఏర్పాటు చేద్దాము. మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఒకటే, ఇదేది యశోదకు తెలియకూడదు.
నాకంతా తెలిసిపోయింది. అంతా పూర్తిగా విన్నాను నేను.
యశోదా,
లేదు, బావగారి మాట అక్షరాల నిజం. మనకి భద్రత పెంచాల్సిందే. అది ఎంత ముఖ్యమో మీకు అర్థం కాదు. ఎవరికి తెలుసు ప్రమాదం ఇంకా తప్పిందో లేదో మనకింకా తెలీదు కదా. ఆ పూతనని ఎవరు పంపించారో ఏమిటో. ఏమండి, మన కన్నయ్యకింకా ఏమాత్రం కష్టం కలగకూడదు. ఆ పూతన తనే వచ్చుండొచ్చు, లేదా ఎవరైనా పంపించుండొచ్చు. దాంతో మనకేమాత్రం పనిలేదు. ముందు మీరు నాలుగు దిక్కులా భద్రత ఏర్పాటు చేయండి. బయటి మనుషులెవ్వరూ కూడా గోకులంలో అడుగు పెట్టకూడదు. ముఖ్యంగా మన భవనానికి వచ్చే దారుల్లో గోశాల ముందర ఏమండి ప్రహారా పెట్టించండి.
యశోదా, నువ్వేం భయపడకు, అన్నీ నేను చూసుకుంటాను.
కానీ
తమ్ముడు, నేను బయటకు వెళ్ళి మన అన్నయ్య తమ్ముళ్ళకి పహరా ఏర్పాట్లు చేయమంటాను, సరేనా?
సరే,
అందరూ ఉన్నారు, కానీ మనసు మాత్రం ఉండబట్టదు. ముందు మీరు నాలుగు వైపులా భద్రత పెంచండి. అనుక్షణం కాపలా ఉండాలి. వారికి తెలియకుండా ఆకాశంలో ఏమండి పక్షులు కూడా ఎగరకూడదు, అంతే.
ఈ మాత్రానికి ఎంత కంగారు పడుతుంది. దీని వెనుక కంసుడున్నాడని తెలిస్తే తను పడే బాధని ఎవ్వరూ తగ్గించలేరు. నిజం చెప్పకపోవడమే మంచిదైంది.
కన్నయ్య, నిన్నింకా ఒక్క క్షణం కూడా వదలకుండా కంటికి రెప్పలా చూసుకుంటాను.
మళ్ళీ ఏమైందమ్మా నీకు? ఎందుకింత కంగారు పడుతున్నా?
కన్నయ్య ఏమనుకుంటాడు చెప్పండి? ఏముంది, తన తల్లికి తనని రక్షించుకోవడం కూడా రాదనే కదా.
అరే ఏంటి యశోదా, కన్నయ్యకంత ఆలోచన ఎలా వస్తుంది చెప్పు? చూడు ఎలా ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడో.
నేను చెప్పేది అదే కదా నాన్న.
ఇప్పుడెందుకు నవ్వుతున్నావు? ఏం కనిపించింది నీకు? ఏముంది?
కన్నయ్య ఏమంటున్నాడో తెలుసా? అమ్మ యశోదమ్మ తల్లి, మన నారాయణుని నమ్ముకుంటే అంతా మంచి జరుగుతుందని.
ఎందుకా ముసిముసి నవ్వులు చెప్పు. ఇంత ఆనందం కలిగిందంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. చెప్పు కన్నయ్యా, చెప్పు. మీ అమ్మకు కూడా చెప్పవా?
ఎందుకిలా చేస్తున్నారు చంద్రదేవా?
క్షమించండి మహాదేవా, మీ ధ్యానానికి భంగం కలిగించాను. మహాదేవ, బాలకృష్ణుడి నవ్వుల సవ్వడి వింటూ నేను ఉండబట్టలేకపోయాను. అందుకే నేను వంగి వంగి చూస్తూ వారిని దర్శించుకునే ప్రయత్నం చేస్తున్నాను.
అంత మనోహరమైనదా తన దరహాసం?
తన చిరునవ్వుల కాంతి చంద్రుడి వెన్నెలను కూడా మించింది ప్రభూ.
తన ఆకర్షణ ఎలాంటిదంటే ప్రభు, తనని ఎంత చూసినా సరే కన్నులకు గాని మనసుకు గాని తనివి తీరదు ప్రభు, తనివి తీరదు.
తనని నువ్వెప్పుడు చూశావు?
తన షష్ఠి పూజలో చూశాను ప్రభు.
మరి మీకు ఆ సౌభాగ్యం లభించిందా లేదా?
నేను తనకి సోదరిని స్వామి. అందుకే నేను యోగమాయాదేవి రూపంలో తనని ఒడిలో ఆడించాను కూడా.
అయితే చెప్పండి దేవి, తను మా ప్రభువు శ్రీరాముడిలానే ఉన్నారు కదూ?
రాముడిలాగే ఉన్నా చాలా భిన్నంగా ఉన్నారు. శ్రీరాముడు పగటివేళ జన్మించారు. శ్రీకృష్ణుడు అర్ధరాత్రి అవతరించారు. శ్రీరాముని కన్నుల్లో సత్యమనే చల్లదనముంది. శ్రీకృష్ణుని కన్నుల్లో న్యాయమనే అగ్ని ఉంది. శ్రీరాముని చిరునవ్వులో శాంతిని పెంచుతూ ఉంటాయి. శ్రీకృష్ణుని మందహాసం ఆశల్ని చిగురింపజేస్తుంది.
అయితే నేను తనని చూసి రావాలి. తన మధుర దరహాసాన్ని ఆస్వాదించి రావాలి. ఇక నేను ఆగలేను. నేను తనని చూడడానికి వెళ్లాల్సిందే.
కన్నయ్య, నన్ను చూస్తే వెక్కిరింతగా ఉందా ఏంటి?
ఇది మరీ బాగుందమ్మా. ఎవరైనా తల్లిని వెక్కిరిస్తారా అమ్మా? నేను మీ వాత్సల్యాన్ని ఆస్వాదిస్తున్నానంతే. ఇప్పుడెవరొస్తున్నారో తెలుసా?
మీకు భలే ఆనందంగా ఉంది కదూ తను నన్ను వెక్కిరిస్తుంటే. కన్నయ్య చూడు, నువ్వు వెక్కిరిస్తే ఆయన వెక్కిరిస్తారు. ఇక పడుకో పడుకో. మీ అమ్మ స్వయంగా నిన్ను రక్షించుకుంటుంది. ఎవరి వక్రదృష్టి నీ మీద పడనివ్వదు. ఇదే నా వాగ్దానం.
అదిగో సూర్యోదయమైంది. ఇక నేను వెళ్ళొస్తాను దేవి.
ప్రభు, అక్కడికి వెళ్ళినా ఉపయోగం లేదు. నిన్ననే పూతన తనపై దాడి చేసింది. యశోద గురించి నాకు తెలుసు. తన ముందే నీలమణి భద్రత గురించి ఆందోళన పడేది. ఇంకా నిన్నటి సంఘటన ఫలితంగా తన పుత్రుడిపై కనీసం మనిషి నీడను కూడా పడనివ్వదు.
అయితే ఎలా?
కొంతకాలం ఆగడమే మంచిది ప్రభు.
అన్నయ్య, తమ్మయ్య, ఏం చేస్తున్నారు ఇక్కడ?
వదినమ్మా, కాపలా కాస్తున్నాం ఇక్కడ.
అవును.
ఇలాగైనా కాపలా కాయడం? ఇలాగేనా? తిన్నగా నుంచోలేదు, తిన్నగా చూడ్డం లేదు, ఇలాగైనా కాపలా కాయడం?
యశోదా, కన్నయ్య ఎక్కడా? మేమంతా తనని ఆడించడానికి వచ్చాం.
అవునా? తనింకా లేవనే లేదు. మీరంతా రేపు రండి, సరేనా? అరే పడుకున్నాడు కన్నయ్య, సరేనా?
కానీ అది
అర్థమైందిగా?